ఓం శ్రీ శివాయ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమదాంధ్రమహాభారతం కవిత్రయ విరచితం అశ్వమేధ పర్వం, కృతికర్త తిక్కన సోమయాజి, అమృతవర్షిణ ధారావాహిక మూడు వందల ఎనభై ఒకటవ రోజు తత్వదర్శిని కార్యక్రమానికి ఆధ్యాత్మిక ప్రవాచకులు మీ దీకొండ చంద్రమౌళి రసజ్ఞులను ఆహ్వానిస్తూ, అయ్యా నిన్నటి వరకు మనం ఉద్ధవుణ్ణి ఉద్ధరించిన తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ ద్వారకాపురం చేరుకున్నాడు. ఆయనకి విశ్వరూప సందర్శనం గావించాడు. అర్జునుడు చూసినటువంటి రూపాన్ని నాకు అనుగ్రహించమని కోరగా అనుగ్రహించాడు. అదంతా నేను చెప్పుకున్నాం. శ్రీకృష్ణుడు ఎప్పుడైతే ద్వారక చేరుకున్నాడో రైవతక పర్వత జాతర అక్కడ సాగుతోంది. అందరూ కృష్ణుని గాంచారు, ఉప్పొంగిపోయారు. అందరినీ సమాదరించుకున్నాడు శ్రీకృష్ణుడు. వసుదేవుడు భారత యుద్ధాన్ని గూర్చి పూర్ణంగా నాకు తెలియజేయవయ్యా అని అడిగాడు. అది చాలా పెద్ద కథ అయ్యా, ముఖ్య ఘట్టాలు చెప్తాను అని శ్రీకృష్ణుడు ఆ ముఖ్యమైనటువంటి ఘట్టాలన్నీ చెప్పుకుంటూ కౌరవసేన పదకొండు అక్షౌణీలు, భీష్ముడు సేనాపతి, పాండవసేన ఏడు అక్షౌణీలని అంతవరకు చెప్పుకున్నాం. అర్జునుడు తోడు రాగా పదవ నాడు శిఖండి భీష్ముడిని పడగొట్టగా ఉత్తరాయణ వరకు అంపశయ్యపై భీష్ముడున్నాడు అని చెప్పుకున్నాం. అసలు అక్షౌణి అంటే ఏంటి చాలా వివరంగా చెప్పాను నేను మీకు. అయినా ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల డెబ్భై రథములు, ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల డెబ్భై ఏనుగులు, అరవై ఐదు వేల ఆరు వందల పది గుర్రాలు, లక్ష తొమ్మిది వేల మూడు వందల యాభై కాల్బలం పదాతులు. ఇలాంటిది పదకొండు అక్షౌహిణీలు కౌరవులు, ఏడు అక్షౌహిణీలు పాండవులు అందరూ పోయారు. ఆనవాయితీగా నేడు స్వామిని నుతించే ఓ ప్రక్రియ. స్వీయ రచన స్వామి భగవద్గీతా సారములకించే భారతమ్ము కురుక్షేత్రమున ఆగమతత్వసారనిధియై నిగమా నిగ నిజ రూపమే బలికే సుగమరీతుల ద్వైతామృతవర్షిణి అష్టాదశాధ్యాయని సంగమ క్షేత్రమౌను ఆత్మ పరమాత్మలకిది. ఆత్మ పరమాత్మల యొక్క సంగమ క్షేత్రం గీత. కాబట్టి సంగమ క్షేత్రమౌను ఆత్మ పరమాత్మలకిది భవద్వేషిణి భవబంధాలన్నింటినీ కూడా తెంపేస్తుందండి. కాబట్టి భారతం వినమనవి అని ప్రతిరోజు మిమ్మల్ని అభ్యర్థించడానికి మూల కారణం ఇదొకటి. ఆ విధంగా ఈ పద్ పదకొండు అక్షౌహిణీలు అటు ఏడు ప వెరసి పద్దెనిమిది అంతా తుడిచిపెట్టుకుపోయింది. మార్గశిర మాసం సమాప్తం, తదుపరి ఉత్తరాయణం ప్రారంభం, అది మీకు అందరికీ తెలుసు. కాబట్టి హుతాగ్నిభవుడైనటువంటి దృష్టద్యుమ్నుడు ద్రోణాచార్యుని నా ఉపాయం వలన అర్జునుని యొక్క సహాయంతో సంహరించాడు. కర్ణుడు రెండు రోజులు భయంకరంగా రణం సాగించి అర్జునుడిచే నిర్జించబడ్డాడు, సంహరించబడ్డాడు. ద్రోణ మరణం పిదప శల్యుడు కేవలం ఒకటిన్నర రోజు యుద్ధంలో ధర్మరాజుచే సంహరింపబడి సహదేవునిచే శకుని మరణించగా, దుర్యోధనుడు తన సోదరులందరినీ భీముడు సంహరించగా ఓ మడుగులో ప్రవేశించి జలస్తంభన విద్యలో ఉన్నాడయ్యా. పాండవులు ఆ గుట్టు ఎరిగి పురుషవాక్యాలు పలుకుగా చెరువు నుండి వెడలి బయటకు వచ్చాడు. భీమ గదాఘాతానికి తొడలు విరిగి కూలి మరణించాడు. ఈ విధంగా పాండవులను జయం వరించింది. ఆ రేయి అశ్వత్థామ పాండవ శిబిరం వచ్చి ఊచ కోతలతో సైన్యాన్ని నిర్మూలించాడయ్యా. శ్రీకృష్ణుడు పాండవులు సాత్యకి ఆ కౌరవ పక్షంలో లేని కారణం చేత అశ్వత్థామ, కృపాచార్య, కృతవర్మ, ఈశ్వరుడు వాళ్ళు బ్రతికి ఉన్నారు. వీరు ఆ శిబిరంలో లేరు. ఇది భారత యుద్ధ తీరు. ఇదంతా జనమేజయునకు వైశంపాయనుల వారు తెలియజేస్తూ ఉన్నారు. అభిమన్యుని చావు కావాలనే చెప్పలేదయ్యా. అంత వసుదేవుడు రోదిస్తూ ఆ వివరాలు అడిగాడు. సుభద్ర అన్నా, నీ మేనల్లుడు కదా, ఆయన యొక్క మరణం తండ్రి గారికి చెప్పమన్నది సుభద్ర. అందరూ అభిమన్యుని యొక్క వీరగాథ విని శోకించారు. ఈయన చెప్పాడు, తప్పించారు అని వైశంపాయనుల వారు జనమేజయునకు వివరిస్తూ ఉన్నారు. పాండవులను వ్యాసుడు అశ్వమేధ యాగం ఆచరించమన్నాడయ్యా. ఆపై కథ కొనసాగించమన్నాడు జనమేజయుడు, వివరిస్తున్నాడు జనమేజయునకు వైశంపాయనుల వారు. ధర్మరాజు ఆయన తమ్ముళ్లతో, యాగానికి ధనం లేదు, ఇప్పటికే ఇంతమంది చనిపోయారు, ఏ మొహం పెట్టుకొని వీళ్ళని పన్నులు అడగాలి, డబ్బులు అడగాలి, ఎలా ధనం లేకుండా? అయితే అంత భీముడు శివుని ధ్యానించి మరుత్తుడు దానం చేయగా బ్రాహ్మణులు తమకు ఎక్కువై దాచినటువంటి బంగారాన్ని తెచ్చుకుందాం అన్నాడు. ఈ వివరం అంతా కూడా నేను ఇతపూర్వమే మీకు చాలా వివరంగా మనవి చేశాను.
మరుత్తుడు షోడశ మహారాజులలో ఒకడు విశ్లేషణ. ఆయన సంవర్తుడిని ఉపద్రష్టగా హిమవత్శైల పార్శ్వంబుల యజ్ఞం ఆచరించే. అక్కడ యజ్ఞం చేయగా బ్రాహ్మణులకు సువర్ణ భాండాలు, బంగారపు కడవలు, కుండలు అవన్నీ కనక రాసులను నింపి బహుమతిగా ఇచ్చాడు, దక్షిణగా ఇచ్చాడు. వారు దాన్ని అక్కడే వాళ్ళకి కావలసినంత మాత్రమే తీసుకొని మిగతా అక్కడ నిధిగా నిక్షేపంగా ఉంచారు. కాలాంతంలో ఎవరు చూస్తే వారికే ఇది దక్కుగాక అని బ్రాహ్మణులు మంగళాశాసనం గావించారు. ఇంకా తిరిగే ఉంటుంది అని చెప్తూ అట్టి నిధిని కొని వస్తామన్నాడు భీముడు. సరే, ఇది మంచిది అని ఆ సోదరులంతా కూడా ఆ ఉపాయానికి సమ్మతించారు. అంత ధర్మరాజు ధృతరాష్ట్రునికి ఈ విషయం అంతా చెప్పి అనుమతి పొంది ఆపై కుంతీదేవి చెప్పగా ఆవిడ కూడా కుంతీదేవికి చెప్పారు. ఆవిడ కూడా సంతోషించింది. ఆ తర్వాత యూష్యుని విదురులను నగర రక్షణకై నిలిపారు, యూష్యుణ్ణి విదురుణ్ణి. తదుపరి పదహారు గుర్రాలు తెల్లనివి కట్టినటువంటి రథం ఎక్కాడు. బ్రాహ్మణుల దీవెనలతో సోదరులతో అనుచర వర్గముతో కలిసి దౌమ్యుల వారైన పురోహితుడు కదా వారికి, ఆ పురోహితుడిని ముందుంచుకుని హిమత్ పర్వత ప్రదేశములకు చేరుకున్నారు వీరంతా. వారికదట వ్యాస మహర్షి విచ్చేశారు. వీరక్కడికి వెళ్ళటం, ఆయన అక్కడ వీళ్ళకి దర్శనాన్ని ప్రసాదించారు. ఎలా ఉన్నారండి మహనీయుడు, మనం కూడా దర్శించుకుందామా మరి? బాలార్కద్యుతి పుంజ పింజరజటా భారంబున్ ప్రావుఢ్ఘన శ్రీలీలం ప్రహసించు నగమ్మును రోచిస్ఫారదండంబును ఉన్మేలన్మేల మృగాజినాంబరమును నిర్వాణదాన క్రియా శీలుండైన పరాశరాత్మజుండు విచ్చేసన్ కృపాలోలుండై. బాలార్కద్యుతి పుంజ పింజరజటాభారంబు ప్రావుఢ్ఘన శ్రీలీలన్ ప్రహసించు నగమ్మును రోచిస్పారదండంబున్ ఉన్మీలన్నీల మృగాజినాంబరమునై నిర్వాణ దాన క్రియా శీలుండైన పరాశరాత్మజుండు విచ్చేసన్ కృపాలోలుండై. శ్రీమద్రమారమణ గోవిందో హరి. మన మనోనేత్రములపై స్వామిని వ్యాస మహర్షిని దర్శింతముగాక.
బాలభానుని తేజంబులరులుతూ ఉన్నాయండి ఆ జడలు. నీలమేఘ శ్యామ శరీరం, కాంతివంతమైనటువంటి దండంగా ఉన్నాడండి చేతులతో. కృష్ణా కృష్ణ అజనాంబరం, మోక్ష ప్రదాత, దయాసంపన్నుడైనటువంటి వ్యాసుల వారు వచ్చారండి. అక్కడికి దర్శించుకున్నారు భక్తిగా శ్రద్ధగా, అర్ఘ్యపాద్యాదులు సమర్పించుకున్నారు, ధర్మరాజాదులు ప్రణమిల్లారు, కర్తవ్య నిర్దేశాన్ని ఆకాంక్షించారు, వేడుకున్నారు, ప్రార్థించారు వినమ్రంగా దోయిలొగ్గి. ఈ రేయి దర్భశయనం గావించండి అయ్యా, రేపు శివపూజలు అన్నారు వ్యాసుల వారు. అలాగే పంచాగ్నుల వలె పాండవులు దర్భలపై శయనించారు. ఆ రేయి అయ్యా, పాండవులంతటి వారు అంత నిష్ఠాగరిష్ఠులు, అటు వ్యాస మహర్షి స్వయంగా, ఇటు కృష్ణ పరమాత్మ, వాళ్ళు విధి విధానం అనుసరించి సాంప్రదాయాన్ని గౌరవిస్తూ ఉన్నారు. మనం భారతం ఏమాత్రం వింటున్నాం, ఏమాత్రం ఆదరిస్తున్నాం, ఏమాత్రం స్పందిస్తున్నాం? ఇంతటి అభిజాత్యాలు స్వామి, ఏ హైందవ సమాజాన్ని ఉద్ధరించమని నిన్ను శరణగోడటం తప్ప ఈ సమాజాన్ని ఎన్నిసార్లని నేను మొత్తుకోను స్వామి, ఎన్నిసార్లని ప్రార్థించను, కరుణించ ప్రార్థన. అంత విశేషమండి. పంచాగ్నులు ఆహవనీయం, గార్హపత్యం, దక్షిణం దక్షిణాగ్ని, సభ్యం, అవసధ్యం, ఇవి పంచాగ్నులు అంటారు. ఆపై శివారాధన గావించారండి వాళ్ళంతా కూడా. తన్మే మన శివ సంకల్పమస్తు, శివ సంకల్పమే నడుస్తూ ఉంటుంది కదా. ఆ నిధిని కనుగొన్నారు. ఆ తర్వాత ఆ పరమాత్మ యొక్క ఆశీస్సులతో వ్యాసునికి ప్రణమిల్లి ఆయన దీవెనలు అందుకున్నారు. ఆయన తన కర్తవ్యాన్ని నిర్విఘ్నంగా నిర్వహించి ఆశీర్వదించి ఆపై అదృశ్యమయ్యారు వ్యాస భగవానుడు. వేల కొలది బలలో గాడిదలపై ఒంటెలు, ఏనుగులు ఆ బంగారాన్ని అంతా కూడా మూటలు మూటలు కట్టి ఆ ధనరాశులను, ఆ పాత్రలను, ఆ యజ్ఞోపకరణ సామాగ్రిని మోయించుకుని వస్తూ ఉన్నారు పాండవులు. దేవ మానవులంతా కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు. మజిలీలు మజిలీలు చేస్తూ మోయలేక మోస్తూ వారు ఆ విధంగా ఆ కనక రాసులను కొని తెస్తూ ఉన్నారు. ఆపై బలరామ, సాత్యకి, యాదవగణం, సుభద్ర తదితర తదితరులతో శ్రీకృష్ణ పరమాత్మ హస్తిన చేరుకున్నారు. మాటిచ్చాడు కదా వస్తానని సంతోషంగా ఉన్నారు. అంతలో అంతలో ఉత్తర పరీక్షిత్తునకు జన్మించింది, జన్మనిచ్చింది. ఉత్తర ప్రసవించింది, పరీక్షిత్తు జన్మించాడు. ఆ వార్త విని సంతోషించారు అక్కడ జనమంతా కూడా. అంతలో అది మృత శిశువు అని విలపించసాగారు. కాలోతి దురతిక్రమ, ఎంతటి బలీయమైనటువంటి సంఘటన అండి ఇది. ఆలోచించండి ఒకసారి మనసు పెట్టి. శ్రీకృష్ణ పరమాత్మ చెల్లెలు ఆవిడ ప్రసవించింది మృత శిశువును. బ్రాహ్మణ శాపం అంత గట్టిగా ఉంటుంది. కాలం అనుల్లంఘనీయం కదా, స్వపర భేదములు ఉండవు. మనలాగా మంత్రి గారికి ఒక నీతి, జైల్లో ఉండి కూడా పరిపాలిస్తాం. ఉద్యోగస్తులకైతే సస్పెండ్ చేసి అవతల పారేస్తాం, తీసేస్తాం. ఎందుకంటే మమ్మల్ని అడిగేది ఎవడు? మేమే రాజులం. వీళ్ళకంటే రాజులు నయమండి. రాజుగారి పరిపాలన చాలా నయం. శ్రీకృష్ణుడు సాత్యకితో కలిసి కుంతి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి కుంతి ద్రౌపది సుభద్రలో విలపిస్తూ ఉన్నారు. ఎందుకు? మృత శిశువు కదా. ప్రాణదానానికై కృష్ణుని ప్రార్థించారు వాళ్ళంతా కూడా. ఇది అశ్వత్థామ ప్రయోగించినటువంటి ఇషికాస్త్రము నుండి పుట్టినటువంటి అగ్నిచే మాడి నీ మేనల్లుడు అభిమన్యుని యొక్క కుమారుడు ఇలా చచ్చిపోయి జన్మించాడు కదా. సాప్తిక పర్వం ద్వితీయ ఆశ్వాసములో పూర్ణంగా ఈ వివరణ ఉన్నది. నేను మనవి చేశాను. మళ్ళీ చరివిత చరణం అవుతుంది, ముందుకెళదాం. ఉత్తర శోకం అవధులు దాటిపోతూ ఉంది. అటు భర్త అభిమన్యుడు ఆయన వెళ్ళిపోయాడు కురుక్షేత్ర సంగ్రామంలో. ఇక్కడ మృత శిశువు, ఈ మృత శిశువును ప్రసవించింది. ఏం చేయాలి? పరిస్థితి అంత దయనీయంగా ఉందండి. ఎవరికైనా అనుభవింపక తప్పదు కదా. పద్మనాభుండు వచ్చిన చాలున్ జంకబెట్టుకొని పోయి మ్రొక్కింతు ప్రీతి యొసగనని తలంచుచునుండితి. అమ్మనోరథంబు విఫలంబుగా చేసి ద్రౌణి పేర్చి విలపిస్తూ ఉంది. అయ్యో, పద్మనాభుండు వస్తే బాలం జంకన్ పెట్టుకొని పోయి మ్రొక్కింతు ప్రీతి యొసగా, అన్నయ్య వస్తాడు, వీడిని చంకనెత్తుకొని పోయి ఆయన పాదాలకు నమ నమస్కరింపజేస్తాను కదా అని ఆశపడ్డాను నేను. ఇప్పుడో వీడు ఈ విధంగా చేశాడు. నా మనోరథం విఫలమాయే కదా. శ్రీకృష్ణుడు వచ్చినంతనే బాలును చంకంగున మృక్కింతునని ఆశతో ఉన్నానయ్యా. అశ్వత్థామ నా మరో మనోరథాన్ని ఈ విధంగా నీరుగార్చాడు, నిర్వీర్యం చేశాడు. చివరకు మృత శిశువును ఒడినుంచుకొని ఇలా రావాల్సి వచ్చిందా? నాయన కుమార, లేవరా బాబు, అదో తాతగారు వచ్చారురా, ఎలా నమస్కరించవరా కన్నా. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిన్ మహిష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఏత సర్వం శ్రీ సీతారామచంద్ర చరణారవిందార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. అయ్యా శివాజ్ఞగా శ్రీ వెంకటరామ నారాయణులకు సమర్పించబడుతున్న ఈ కార్యక్రమాన్ని వినమనవి. బ్లూటిక్లు ఇచ్చి మాయం చేయకండి దొర.
రామా ఛానల్లో వినండి. ఎంతోమందికి పంపిస్తున్నాను, వినటానికి చాలా బద్ధ. నేనేమన్నా డబ్బు అడిగానా? ఒక్క పది నిమిషాలు, ఒక్క పదిహేను నిమిషాలు దయతో వినమని ప్రార్థన. మళ్ళీ అదే నా అభ్యర్థన. గడప లోపల గుణం, గడప దాటితే హిందువులం, ధర్మో రక్షతి రక్షిత. హిందువుగా జీవించు, హిందువునని గర్వించు. సీతారాం.